Hi friends, welcome to Tech and Tours. ముందుగా tech and tours ప్రేక్షకులందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మా గురువుగారైన శ్రీ కాసాని అశోక్ కుమార్ గారు జెండా వందనాన్ని అయితే చేశారండి. ఇది ఇప్పుడు ఈ వీడియోలో ఆ జెండా వందనం కార్యక్రమాన్ని అయితే చూసి ఆ తరువాత ఆయన మాటల్లో కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. సో ఇంకెందుకు లేట్, చూసేద్దాం రండి.
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे।
ये जो देश है तेरा, स्वदेश है तेरा, तुझे है पुकारा। ये वो बंधन है जो कभी टूट नहीं सकता, ये जो देश है।
तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। केसरी।
అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మనం ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామంటే ఆనాడు ఎంతో మంది మహావీరులు ప్రాణత్యాగాలు చేసి జీవితాలను అర్పించి మనకు ఇంతటి స్వేచ్ఛ స్వతంత్రాన్ని ఆ మహావీరులు ఇచ్చారు. మనం ఈ సమాజంలో బ్రతుకుతున్నాం, ప్రతి వ్యక్తి ఆలోచించాలి. ఆనాడు వాళ్ళు ప్రాణత్యాగాలు కానీ జీవితాలను కానీ అర్పించి ఎంతైతే భారతదేశం స్వతంత్రం కోసం వాళ్ళ నిత్యం కృషి చేసి వాళ్ళ ప్రాణాలు అర్పించారు. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాం, మనకి చిన్న దెబ్బ తగిలితే తట్టుకోలేని మనం ఆనాడు కేవలం దేశ ప్రజల కోసం, దేశ స్వాతంత్రం కోసం ఉరికంబాలు ఎక్కి తుపాకీ గుళ్లతో కాల్పించుకుని జీవితాంతం జైల్లో ఉండి మగ్గిపోయి అంతటి స్వతంత్రం తెచ్చారే. మనం కొంచెం మానవత్వంతో ఆలోచించాలి. వాళ్ళు ఇచ్చిన స్వాతంత్రాన్ని కేవలం మనం మన జీవితాల కోసం ఉపయోగించకుండా కేవలం బ్రతికేయడం, ఎవరి స్వార్థం వాళ్ళది అయిపోయింది. ఈ రోజు ఈ భారతదేశంలో ఈ స్వాతంత్రం ఎలా ఉందంటే ప్రతి వ్యవస్థలో కూడా చిన్నపాటి ఉద్యోగి నుండి పెద్ద స్థాయి ఉద్యోగి వరకు కూడా వాళ్ళ స్వార్థం, వాళ్ళ వ్యక్తులు, వాళ్ళ చుట్టాలు వరకే చూసుకుంటున్నారు తప్ప కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వకుండా చాలా చోట్ల ప్రతి రాష్ట్రంలో, దేశంలో ఇది జరుగుతుంది. అలాంటి పనుల నుండి మారి ప్రతి వ్యక్తి కూడా ఎవరైతే సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారో అలాంటి వ్యక్తులందరూ కూడా కష్టపడి మన దేశ భవిష్యత్తు కోసం నిత్యం కృషి చేయాలి. ఏ వ్యవస్థ చూసినా ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ నుంచి డాక్టర్లు కానీ లాయర్లు కానీ ప్రతి వ్యవస్థ కూడా కుళ్ళిపోయింది. అది జగమెరగిన సత్యం. అది ఈ రోజు జవాన్లు చూస్తున్నాం, ఈ రోజుకి దేశ సరిహద్దుల్లో ప్రాణాలు అర్పిస్తున్నారు. అలాగే పోలీసులు కూడా ఎంతో మంది మావోయిస్టుల చేతుల్లో మరణాలు పొందుతున్నారు. ఆనాడు ఆ మహావీరులు ఎలాంటి త్యాగాలు అయితే చేశారో ఈనాడు వీళ్ళు కూడా ఇలాంటి త్యాగాలే చేస్తున్నారు. వీళ్ళని కూడా గుర్తించాలి మనం. అది దృష్టిలో పెట్టుకుని ప్రతి పౌరుడు కూడా నా రాష్ట్రం, నా దేశం బాగుండాలని దయచేసి మానవత్వంతో ఆలోచించి మార్పు చెందుతారని కోరుకుంటూ దేశ ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్! భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్!